హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు మా ఇల్లు ఎలాగుందో చూపిస్తాను చూడండి. ఇది అంగిడి రూమ్ అండి. ఇంతకుముందు ఇక్కడ షాప్ ఉండింది, మేము దీన్ని అంగిడి రూమ్ అంటాము. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు షాప్ లేదు. ఇప్పుడు ఇల్లు ఎలాగుందో చూపిస్తాను చూడండి. ఈ ఇల్లు మా నాన్నగారు కట్టించారండి. ఒక 20 ఇయర్స్ అవుతుంది. ఓకేనా, ఇల్లు కట్టి. ఇప్పుడు లోపలికి వెళ్దాం. మా పాప అండి, మా చెల్లి కూతురు. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను మీకు. మా అమ్మ మా తమ్ముడు బెడ్రూమ్లో ఉన్నారు, ఇప్పుడే బయట వచ్చారు. ఓకే చూడండి, ఇది మా నాన్నగారు అండి. రీసెంట్గానే చనిపోయారు, జస్ట్ 3 మంత్స్ అవుతుంది. మా నాన్నమ్మ, మా తాతయ్య. ఓకేనా, మా నాన్నగారు, సారీ మా తమ్ముడు అండి. ఇది మా నాన్న నాటిన చెట్లు అండి ఇవన్నీ. ఈ చెట్లు అంటే మాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఇది మా నాన్న నాటారు కాబట్టి. ఆ చెట్లు చూసినప్పుడల్లా మాకు మా నాన్నే గుర్తొస్తారు. ఇది మా తమ్ముడు బండి అండి, మా నాన్న తీసిచ్చారు. ఇప్పుడు మీకు టెంపుల్ ఉంది ఇక్కడ, చూపిస్తారా అండి? చాలా బాగుంటుంది టెంపుల్, అమ్మవారి గుడి. చూసారా? ఇది మా ఇల్లు అండి. గుడికి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇది మా ఇల్లు. ఇప్పుడు మీకు కిచెన్ ఎలా ఉంటుందో చూపిస్తారా అండి? ఇదిగోండి కిచెన్. మా మమ్మీ మా తోటలోని మామిడి పండు తీసుకొని వచ్చి ఇచ్చింది తినమని చెప్పి, నేను మళ్ళీ తిందాంలే అని పక్కన పెట్టాను, మీకు వీడియోస్ చూపిద్దామని. చూసారా? ఇదండి మా విలేజ్లోని కిచెన్ రూమ్.